నా పేరు వింధ్య. నేను ఫస్ట్ కన్సీవ్ అయినప్పటి నుంచి నాకు ఏదో ఒక ప్రాబ్లం ఫేస్ చేస్తూనే ఉన్నా. త్రీ మంత్స్లో స్కానింగ్కి పోయినప్పుడు బేబీ హార్ట్ బీట్ సరిగ్గా లేదు, హోల్ ఉంది అని చెప్పినారు. అప్పుడు దేవుని మీద నమ్మకంతో మేము అక్క దగ్గరకు వచ్చి ప్రేయర్ చేసుకున్నాము. అక్క ప్రేయర్ చేసిన తర్వాత ఏం కాదమ్మా, అవన్నీ ఏం నమ్మొద్దండి, మనకు దేవుడు ఉన్నాడు, దేవుడు బాగా చేస్తాడు, మీరేం ఏం ఎవరేం చెప్పినా ఏం తీపిచ్చుకోవద్దండి, మేము తీపిచ్చుకోవాలనుకున్నాము. అక్కన అక్కన ఒకసారి అడిగి ఒకసారి దేవునితో మాట్లాడి చూద్దామని అక్క దగ్గరకు వచ్చినాము. అక్క ఉండి మాకు ధైర్యపరిచింది, దేవుని వాక్యం ద్వారా మాకు ఈ సపోర్ట్ని ఇచ్చింది. ఏం కాదమ్మా, దేవుడు స్వస్థపరిచే యెహోవా ఆయననే కదా మనకి, మీరేమి ఎటువంటివి ఇది చేయొద్దు, దేవుని కృప మీ ఎడల ఉంది, మీరు ధైర్యంగా ముందరికి వెళ్ళండి అని చెప్పింది. ఇంకా అక్క మాటను పట్టుకొని మేము డాక్టర్లు ఏది చెప్పినా కూడా అసలు నమ్మలేదు. ట్రీట్మెంట్ ఒక్కటి వాడినాము, అది కూడా వన్ మంతే వాడినాము. అసలు తర్వాతకి నేను ఒక్క ట్యాబ్లెట్ కూడా వేసుకునిలేను, కాల్షియం వేసుకోలేను, ఫో ఫోలిక్ యాసిడ్ ఇచ్చింటే అవి కూడా అసలు ఏం వేసుకునిలేను. రోజు ప్రేయర్ చేసుకుంటే కొంచెం వీక్గా ఉన్నప్పుడు అక్క దగ్గరకు వచ్చి ప్రేయర్ చేయించుకున్నాము. ఇంకా అక్క మాకు ధైర్యం ధైర్యం చెప్పింది, దేవుని ఎప్పుడు బైబిల్ చదువుతూ ఉండండి అమ్మ, దేవుని మాటలు వినండి, నువ్వు ఇప్పుడు ఏది వింటే కడుపులో ఉన్న బిడ్డ అది నీ ద్వారా పలుకోబడతాడు అని చెప్పింది. మేముండి స్కానింగ్ తీపించుకున్నాము. ఫైవ్ మంత్స్కి స్కానింగ్కి పోయినాము. స్కానింగ్కి పోయింటే కొద్దిగా బెటర్ ఉందమ్మా, అప్పటికన్నా ఇప్పుడు ఏం కాదు, నార్మల్ ఉంది అని చెప్పినారు. మళ్ళీ డాక్టర్ ఫైవ్ మంత్స్లో టిఫా స్కాన్లో. మళ్ళీ సెవెన్ మంత్స్కి పోయినాము. అప్పుడు నార్మల్ ఉందమ్మా, ఏం కాలేదు, బేబీకి హోల్ ఉందని చెప్పినారు కదా, అది కూడా లేదు, అన్నీ నా క్యూర్ అయిపోయినాయి, బాగా హెల్తీగా ఉన్నాడు బాబు అని చెప్పినారు. మళ్ళా నైన్ మంత్స్ స్కాన్లో బేబీ కొద్దిగా వెయిట్ తక్కువ ఉంది అని చెప్పింది. అక్క దగ్గరకు వచ్చి ప్రేయర్ చేయించుకున్నాము. అక్క ఇట్లా వెయిట్ తక్కువ ఉందంట అక్క బేబీ అంటే, ఏం కాదమ్మా, అన్నీ దేవుడు సిద్ధపాటు చేసినాడు, అన్నీ స్థిరపరిచినాడు, ఏం కాదు అని చెప్పినారు. ఇంకా డెలివరీ రేపు పోతామన్నంగా ఈరోజు అక్క దగ్గరకు వచ్చి ప్రేయర్ చేయించుకున్నాము. అక్క రేపు డెలివరీ అక్క, ఈరోజు డెలివరీ అంటున్నారు, మేము రేపు చేయించుకోవాలనుకుంటున్నామంటే అక్క రేపే చేయించుకోండి అమ్మా అని ప్రేయర్ చేసింది. జనరల్ హాస్పిటల్కి పోవాలా వేరే ప్రైవేట్కి పోవాలా అక్క అంటే, దేవుడు నాకు ఇది చూపిస్తున్నాడమ్మా ప్రైవేట్ అని అక్క చెప్పింది. దాంట్లో ప్రైవేట్కే పోయినాము కదా, జనరల్ హాస్పిటల్ పొద్దున రెడీ అయినాము, జనరల్ హాస్పిటల్కి పోదాము, ఏదైతే అది అయిందిలే అని పోయినాము. అక్క ముందు అక్క దగ్గరకు వచ్చినాక అక్క నాకు ఈ హాస్పిటల్ ఇట్లా చూపిస్తున్నాడమ్మా, ఇదైతే కుమారుని ఇవ్వబోతున్నాడు కదా మనకి, మన మంచి హాస్పిటల్ అయితే బాగుంటుంది అని చెప్పింది అక్క. ఇంకా ఏం ఆలోచించకుండా ఇంటికి పోయినాము. ఇంకా మేడం దగ్గర పోయి, మేడం మేము మీ దగ్గరనే చేయించుకుంటాము, జనరల్ హాస్పిటల్కి ఏం పోవట్లేదు అని చెప్పినాము. ఇంకా తర్వాతకి కన్ఫర్మేషన్ ఇచ్చింది అక్క. త్రీ మంత్స్లోనే బాబు కడుపులో ఉన్నప్పుడే మేము ఈసారి కూడా బేబీ గర్లే అనుకున్నాము. తర్వాత అక్క ఈసారి నీకు బాబు పుడతాడమ్మా అనేది. అయినా కూడా మా ఇంటి సైడ్ అందరూ ఏదో చెప్తారు కదా, ఇక్కడ సైడ్ తిరిగితే పాప, ఇక్కడ సైడ్ తిరిగితే బాబు అని. అయినా కూడా ఎవరైతే ఏముంది, మనకు దేవుడు ఇచ్చినాడు అని మేము నమ్మినాము. తర్వాత అక్క మీకు బాబే పుడతాడమ్మా బాబే ఫస్ట్ నుంచి ఇంకా అదే చెప్తుంది. తర్వాతకి ఇంకా డెలివరీ రూమ్లో పోయినాక ఆ మేడం నీకు ఎవరు కావాలా, ఆమె కూడా క్రిస్టియన్ మేడమే, నీకు ఎవరు కావాలంటే ఎవరైనా పర్వాలేదు మేడం మాకు అట్లేం లేదంటే, తర్వాతకి నీకు బాబు పుట్టినాడే అని చెప్పింది. దేవుడు ఈ చిన్ని సాక్ష్యాన్ని ఆశీర్వదించి దీవించును గాక.
దేవునికి స్తోత్రం. ఎంత బాగున్నాడు చూడండి బాబు. దేవుడు చక్కగా మేము తీసుకుందామా మీ బాబుని? ఇచ్చేస్తుందంట వాళ్ళ అక్క. దేవుడి బిడ్డను దీవించును గాక. తండ్రి, ఈ బిడ్డను అభిషేకిస్తున్నాను ఆయన నజరేయుడైన యేసు నామంలో వ్యాధిలో, లేమిలో, ఇరుకులో, ఇబ్బందులు పడకుండా ఆశ్రయపురంగా మీరుండి తలగా ఉంచుతాను కానీ తోకగా ఉంచను అన్న రీతిగా బిడ్డను అభిషేకిస్తూ దీవిస్తూ మహిమనుందమని తల్లిదండ్రులను ప్రేమించి ఇచ్చినావు నాయన. దీవించి విస్తరింపచేయుటకు, ఈ బిడ్డ కుడి భుజంగా ఉండుటకు, తండ్రి నీ చేతిలో నుండి విడబడిన బాణ వలె ఎదుగుటకు బిడ్డను దీవిస్తూ అభిషేకిస్తుండగా అవును ఆమెనంటూ వర్ధిల్లింపచేసి దేవదూతల సంరక్షణ కాపుదల ఉండ సాయం చేస్తూ తండ్రి నిత్యను మరి రాజేష్ను అభిషేకించి ఇచ్చిన కుమారుడు నాయన, అలాగే నిశ్చయంగా నీ బిడ్డగా ఎదుగుటకు సాయం చేసి దీవించి దర్శించుకుని కాక. Amen, amen, amen. God bless you తల్లి. దేవుడు బాగు.